శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీ ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు విడిచిపెట్టండి, తప్పక ఈ వీడియో చూడండి. ఎందుకు అంటే గనక నవంబర్ పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి తిథి రాబోతుంది. ఈ యొక్క పౌర్ణమి తరువాత జరగబోయేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. అసలు ఆ దేవుడు ఎవరు, ఈ రాశి జాతకుల జీవితంలో ఏ మార్పు రాబోతుంది తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా సరే మొదలు పెడతారు. నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించే తెలివితేటలు వీరిలో అధికంగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఈ రాశి కుటుంబ సభ్యులపైన ఎంతో ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు thularasi జాతకులు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మరచిపోకుండా గుర్తుంచుకుంటారు. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక మీ యొక్క సన్నిహితుల మూలంగా, లేకపోతే స్నేహితుల మూలంగా, లేకపోతే బంధువుల మూలంగా జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇదివరకే మీ యొక్క జీవితంలో ఎటువంటివి జరిగి ఉండవచ్చు, ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీరు వారిని నమ్మి కొన్ని రకాల పెట్టుబడులు పెట్టడం కావచ్చు, లేకపోతే కొన్ని రకాల నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు జరుగుతుంది. దానివల్ల మీరు ఆర్థిక నష్టాలు అయితే చవిచూసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క మాసంలో పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి తిథి తరువాత ఇటువంటి మోసాలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి. కావున జాగ్రత్త వహించండి. కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో thularasi జాతకులు ఈ యొక్క పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడా జాగ్రత్త వహించాలి. మీ యొక్క జాతకం ప్రకారం చూస్తే ముఖ్యంగా స్త్రీలు అయితే గనక మీరు వివాహ జీవితంలో కొన్ని రకాల ఒడిదుడుకులు, సమస్యలు అయితే ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా వాటిని చూసి మీరు కృంగుదలకు లోను కావద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి.
భగవంతుని మీద భారం వేయండి. ఇష్ట దైవాన్ని నిత్యం స్మరించుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు తప్పక పొందుకుంటారు. మీకు స్థిరత్వం కలుగుతుంది. వారి యొక్క మద్దతుతో ఒంటరి అనే భావన అస్సలు ఉండదు. ఎటువంటి సమస్య అయినా, ఎంతటి జటిలమైన సమస్య అయినా మేము ఎదుర్కోగలం అనేటటువంటి ధైర్యాన్ని, స్ఫూర్తిని వారు ఇస్తారు. అలాగే మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, భార్య తరపు బంధువులు కావచ్చు, భర్త తరపు బంధువులు కావచ్చు, మిమ్మల్ని మొదట్లో ఆదరించలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క సమయంలో మిమ్మల్ని ఖచ్చితంగా ఆదరిస్తారు. ఎందుకంటే మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క ప్రేమానురాగాలతో వారిని మీ వైపు మలచుకునే అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. అయితే ఈ రాశి పురుషుల యొక్క జీవితంలో కూడా మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ప్రేమానురాగాలు అధికంగా పొందుకునే అవకాశాలు కోకొల్లలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారో మీ యొక్క జీవిత భాగస్వామి కూడా తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క బంధువులు కావచ్చు, మిమ్మల్ని అంతగానే ఆదరించబోతున్నారు. ఇప్పటి వరకు మీకు వారికి మధ్యన ఉన్నటువంటి సమస్యలకు చెక్ పెట్టబోతున్నారు. ఈ నవంబర్ మాసంలో పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడా ఇలాంటి నిజాలు వింటారు. మీరు ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇలా జరుగుతుందని ఊహించి ఉండరు. అంతా మీ మేలుకే మంచికే జరుగుతుంది. మీకు ఉండే మంచి లక్షణాల రీత్యానే మీరు పేరు ప్రఖ్యాతలు కూడా పొందుకోబోతూ ఉన్నారు. అలాగే సమాజంలో గౌరవం రాబోతుంది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి తర్వాత నుండి కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగంపై ఎవరికైతే ఆసక్తి ఉంటుందో ఈ రాశి వ్యక్తులకు ఖచ్చితంగా ఈ రోజుల్లో అనుకున్న లక్ష్యాలను సాధించబోతున్నారు. ఈ యొక్క పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడా మీలో ఉన్న మంచి మనస్సు, మీరు చేసే సాయం అందరికీ తెలుస్తుంది. మీరు పడే శ్రమ అధికము కాబట్టి ఫలితాలు పొందడానికి కాస్త ఆలస్యమైన ఖచ్చితంగా ఫలప్రదంగా మారబోతుంది. చాలా రోజుల తర్వాత మీరు పడిన శ్రమకు తగ్గ ప్రతి ఫలితాలు మీకు అవకాశాల రూపంలో ముందుకు రాబోతున్నాయి. రాజకీయ రంగంలో అడుగు పెట్టగానే మాత్రం మీరు కోరుకున్న అధికారం దక్కదు. ఈ అంశాన్ని రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు గమనించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ఈ రాశి జాతకుల జీవితంలో చూస్తే గనక ఎదురు చూస్తున్న శుభముహూర్తం ఈ సమయంలో వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా, నెలలుగా మీరు కన్న కలలు అన్ని కూడా ఇప్పటి నుంచి నిజం కాబోతున్నాయి. మీరు అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏ లక్ష్యం కోసమైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ యొక్క లక్ష్యాన్ని రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. కొంతమందికి వివాహం జరగడం అనేది లక్ష్యంగా ఉంటుంది. మరికొంతమందికి జీవితంలో స్థిరపడాలి అనేది అతిపెద్ద కోరిక. ఇంకొందరికి జీవితంలో విదేశాలకు వెళ్ళాలి అనేది జీవితానికి సంబంధించిన పెద్ద లక్ష్యంగా చెప్పుకోవాలి. ఒక్కొక్కరి జీవితంలో వారికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని రీచ్ కావడానికి ఈ యొక్క నవంబర్ మాసం పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి తిథి తర్వాత నుండి మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఉంటున్నటువంటి ఈ దేవత మీ ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించబోతుంది. మీ ఇంట్లో ఈ దేవత తిరుగుతున్నదండి. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు చాలా వరకు కూడా సానుకూలంగా మారబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి తప్పిదాలకు ఫలితాలను పొందారు. ఇక ఇప్పటి నుంచి మీరు చేసినటువంటి సత్కార్యాల రీత్యా ఈ దేవత మిమ్మల్ని అనుగ్రహించబోతుంది, అతిథిగా ఉండబోతుంది. ఆ దేవత మరెవరో కాదండి, శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆ దేవత మీ ఇంట్లోనే ఉండిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క నడవడికలో కావచ్చు, మీ యొక్క ప్రవర్తనలో కావచ్చు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి సంతృప్తి పడేలాగా మీ లక్షణాలు ఉండాలి. అంటే ఎప్పుడైతే మనం పుణ్య కార్యాలు చేస్తూ ఉంటామో అప్పుడే భగవంతుడికి కావచ్చు, లేకపోతే అమ్మవారికి కావచ్చు, మనపైన అనుగ్రహం కురిపించాలి అనిపిస్తుంది. అటువంటి సమయం మీకు దగ్గరలోనే ఉన్నదండి. ఈ యొక్క పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను మీ యొక్క జీవితంలో మార్పు వస్తుంది. ముఖ్యంగా మీరు పుణ్యకార్యాలు చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుకోవాలి అంటే గనక చేసిన దానికి ఫలితం ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహించాలి అంటే గనక నమ్మకంతో మీరు చేయాలి. ఖచ్చితంగా మనస్ఫూర్తితో పుణ్యకార్యాలు చేస్తే అమ్మవారు సంతృప్తి చెందుతారు. అలాగే అందరికీ కులదైవం ఉంటారండి. మీకు తెలియకపోవచ్చును, మీ అమ్మమ్మలు నాన్నమ్మలని అడిగితే చెబుతారు. కులదైవం పేరు అయినా తెలుసుకోండి. ఒకవేళ మీకు వీలుంటే కులదైవం విగ్రహాన్ని అయినా తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకుని నిత్యం పూజించుకోండి. కులదైవం అనుగ్రహం కూడా మీకు తప్పక ఉండాలి. అప్పుడే చేసే పనుల్లో ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. ఒకవేళ విగ్రహం ఫోటో అందుబాటులో లేకపోతే కనీసం పేరైనా తెలుసుకుని నిత్యం పఠించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కులదైవం అనుగ్రహం కలుగుతుంది. కోరుకున్న కోరికలు అన్ని కూడా సిద్ధిస్తాయి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని సంపదకు దేవతగా మనం పరిగణిస్తాము. కేవలం సంపద ఇచ్చే దేవత మాత్రమే కాదండి, జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కూడా వాటన్నింటికీ అమ్మవారు పరిష్కారం చూపిస్తారు. కావున అమ్మవారిని సంతృప్తి పరిచేలాగా మీ యొక్క నడవడిక ఉండాలి. ఇల్లు కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి. అప్పుడే అమ్మవారు మీ ఇంట కొలువై ఉంటుంది. అమ్మవారు మీ ఇంట్లోనే ఉండిపోవాలి అంటే గనక ఇంటిని ఇలాగే పరిశుభ్రంగా ఉంచుకోండి. దుమ్ము ధూళి ఉంటే గనక అమ్మవారు అడుగు పెట్టరు, అమ్మవారు వెళ్లిపోతారు. జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో ఉంటే గనక కష్టాలు ఇక మరలా ప్రారంభం అయిపోతాయి. కావున ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో గొడవలు అస్సలు ఉండకూడదు. ఇంటి ఇల్లాలు కానీ ఇంటి ఆడవారు కానీ ఎప్పుడూ కన్నీరు పెట్టకూడదు. మీరు కూడా చెడు సావాసాలు మానేయండి. దుష్ట సాంగత్యాన్ని దూరం పెట్టండి. గొడవ తీవ్రత పెంచేలాగా మాటలు మాట్లాడవద్దు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే గనక మీ జీవితంలో సమూల మార్పులు ఖచ్చితంగా మీరు గమనించగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.